అన్నా జోబులో ఏటన్నా?
మా చెల్లెలి మీద ఒక కవిత రాశా.
అన్న ఆడేటన్నా వెళ్తానంతండు.
వెళ్ళరా.
కవిత చదువన్నా.
చెల్లి, ఎందుకు మనకి లొల్లి? నీకు కోపం వస్తే కోడికత్తి తీసుకొని నా ఎడమ చేతి మీద గాయం చెయ్యి, అంతేగాని ఇంతింత మాటలతో నా గుండెని ఎందుకు గాయపరుస్తావు? చెల్లి, ఎందుకు ఈ లొల్లి? చెల్లి, చిన్నప్పుడు అడిగితే ఐస్ క్రీమ్ తినిపించా, ఆకలేస్తుందంటే పెరుగన్నం తినిపించా, కానీ ఇప్పుడెందుకు తల్లి నాకు నా పార్టీకి సున్నం పెడుతున్నావు? నీకు దండం పెడతా చెల్లి. ఎందుకు మనకి లొల్లి? అనుబంధం చూపించాల్సినటువంటి ఈ అన్న మీద అనుబాంబులు వేస్తా ఉన్నావు చెల్లి, ఎందుకు మనకి ఈ లొల్లి? చెల్లి, ఎవరైనా అలిగితే పుట్టింటికి వెళ్తారు, లేదా అత్తవారింటికి వెళ్తారు. నువ్వేంటి తల్లి పక్క పార్టీలోకి వెళ్ళావు? ఈ అన్న నీకు నచ్చకపోవచ్చు, కానీ నువ్వు నాకు నచ్చావు. ఎందుకంటే నువ్వు నా చెల్లివి. ఎలా ఉందిరా, ఫీల్ వస్తుందా?
మంచిడు వచ్చిందన్న, ఆడు వెళ్ళినప్పుడు నేను వెళ్ళాల్సింది.
చక్కని కథ,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
జాగ్రత్తగా నా దగ్గరే ఉంచుకుంటా. వస్తున్నా చెల్లి.